Hello friends, welcome to Akarsha Entertainments. Yandamuri Veerendranath గారి సూపర్ హిట్ హారర్ స్టోరీ తులసీదళం. రాబర్ట్తో తనకు కాస్త తగాదాలాగా ఏర్పడి ఆ తర్వాత రాబర్ట్ ఒక మెట్టు దిగి శ్రీధర్ని కన్విన్స్ చేశాడు. తను ఇక దేశం విడిచి వెళ్ళిపోతున్నాను కాబట్టి తన ఇంటికి ఫ్యామిలీతో కలిసి డిన్నర్కి రమ్మని ఆహ్వానం పలికాడు. ఆ తరువాత మెరుస్తున్న డెకోలం టేబుల్ మీద అన్ని పదార్థాలు అందంగా అమర్చబడి ఉన్నాయి. టేబుల్ చుట్టూ కూర్చొని ఉన్నారు. ముందు రాబర్ట్, పక్కనే తులసి, తరువాత దంపతులు, చివరగా అనిత. విందు ప్రారంభమైన దగ్గర్నుంచి ఎడతెరపి లేకుండా కబుర్లు చెప్తున్నాడాయన. ఇన్ని సంవత్సరాలుగా కలిసి ఉండి అందరినీ వదిలి వెళ్లడం ఆయనకి చాలా బాధగా ఉందని శ్రీధర్ గుర్తించాడు. అక్కడ్నుంచి విమానాశ్రయం వెళ్లారు. ఎప్పుడొస్తావు మా ఊరు? తులసిని అడుగుతున్నాడు. మా నాన్నగారు ఎప్పుడు తీసుకొస్తే అప్పుడే. ఎయిర్లైన్స్ అనౌన్స్మెంట్ వినిపించింది. ఆయన లేచి వెళ్ళొస్తాను సార్ అన్నాడు. శ్రీధర్ మాట్లాడలేదు. మనసులో భావాల్ని చెప్పడానికి ఈ మాటలేం సరిపోతాయి? అతడి కళ్లల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. శారద చేతులు జోడించింది. రెండో అనౌన్స్మెంట్ వినిపించింది. ఆయన జేబులోంచి ఒక కవర్ తీసి శ్రీధర్ చేతిలో పెట్టి నేను వెళ్ళాక అన్నాడు. ఏముందందులో? క్షమాపణలా? శ్రీధర్ కవర్ని కోటు జేబులో పెట్టుకున్నాడు. ఆయన ముందుకు కదిలాడు. విజిటర్స్ లాంజ్ బాల్కనీలోంచి అందరూ చూస్తున్నారు. ఆయన ప్లేన్ ఎక్కబోతూ వెనక్కి తిరిగాడు. తులసి చెయ్యి ఊపింది. ఆయన కూడా గాలిలో చెయ్యి ఊపాడు. 5 నిమిషాల తరువాత ప్లేన్ కదిలింది. దయ్యంతో మాట్లాడడం ఎలానో తెలుసా? అబ్రకదబ్రా అడిగాడు. శ్రీధర్ కుర్చీ వెనక్కి వాలి, బ్రాహ్మిన్, ఇంజనీరింగ్ చదివావు, మంచి ఫ్యూచరుంది. ఇలా దయ్యం గురించి దేవతల గురించి ఆలోచించకపోతే ఆ శ్రద్ధ పని మీద చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అన్నాడు. నా పనికేమొచ్చింది? మొన్న మా వాడు నాకు ఎబవ్ యావరేజ్ అని పర్సనల్ రిపోర్ట్లో రాశాడు అన్నాడు. నీ పర్సనల్ రిపోర్ట్ నీకెలా తెలిసింది? అడిగాడు శ్రీధర్ నీ అన్న పదం నొక్కి పలుకుతూ. ఇప్పుడు ఆ పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మెమో ఇస్తావా ఏంటి? అంత పని మాత్రం చేయకు. శ్రీధర్ నవ్వాడు. వాళ్ళకెలాగో మెమో ఇవ్వాలనుకుంటున్నాను. వాళ్ళ డిపార్ట్మెంట్లోంచి ఫోన్ కాల్స్ దాదాపు రెట్టింపైనాయి ఈ 3 నెలల్లో. మరీ పర్సనల్ కాల్స్ ఎక్కువ చేస్తున్నారు. అలా ఎందుకు అనుకోవాలి అన్నాడు అబ్రకదబ్రా. 10 రోజుల క్రితం ఓ బుక్లో చదివాను. ఒక ఆఫీస్లో ఇలాగే కరెంట్ ఛార్జీలు ఉన్నట్టుండి 3 రెట్లయ్యాయట. అందరూ తల బద్దలు కొట్టుకున్నా ఎందుకో అర్థం కాలేదట. చివరకు తేలిందేమిటంటే ఆ ఆఫీసులో పనిచేసే ఒక అమ్మాయి దగ్గర సైకోకైనేసిన్ అన్న పవర్ ఉందని, అది ఎలక్ట్రిక్ మీటర్ని తెలియకుండానే తిప్పుతుందని. దీనికి నువ్వేమంటావు? అడిగాడు అబ్రకదబ్రా. ఏమంటాను? నువ్విలాంటి చెత్త పుస్తకాలు చదవటం మానేయి అంటాను అన్నాడు శ్రీధర్.
నువ్వేమైనా చెప్పు, దయ్యాలు ఉన్నాయి. దాన్ని నువ్వు ఇంగ్లీష్లో సైకో అంటావో టెలిపతి అంటావో నాకనవసరం అన్నాడు అబ్రకదబ్ర. ఆ దయ్యాలతో నేను చాలా కొద్ది కాలంలోనే మాట్లాడబోతున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీధర్ అటే చూస్తూ కూర్చున్నాడు. ఎందుకో నవ్వొచ్చింది. ఈ రక్తంలో జీర్ణించుకుపోయిన మూఢనమ్మకాలు పోవు, తనలాంటి వాళ్ళు ఎంత కాదన్నా సరే. అతను ఆలోచనల్లో ఉండగానే ఫోన్ మోగింది. శ్రీధర్ హియర్ అన్నాడు అందుకొని. I am Pati, Vidyapathi here. Vidyapathi lawyer, J&J వ్యవహారాలు చూస్తూ ఉంటాడు. ఎస్ పతి, కొద్దిగా మాట్లాడాలి. Do come. ఆఫీసుకు కాదు, ఇంటికొస్తాను. ష్యూర్, సాయంత్రం టీకి. Thank you అని ఫోన్ పెట్టేశాడు పతి. సాయంత్రం 6 గంటల ప్రాంతంలో విద్యాపతి వచ్చాడు. కొంత మామూలు సంభాషణ జరిగాక రాబర్ట్ ప్రసక్తి వచ్చింది. ఆయన మీకేమీ ఇవ్వలేదా అడిగాడు పతి. లేదే, తాళం చెవిగాని రసీదు గాని. అతడికి అర్థం కాలేదు. తాళం చెవా? లేదే. విద్యాపతి తలగొక్కొని సర్లేండి అయితే అన్నాడు. తర్వాత ఏం మాట్లాడాలో తెలియలేదు ఇద్దరికీ. గదిలో కొంచెంసేపు నిశ్శబ్దం తాండవం చేసింది. అసలు విషయం ఏమిటి అడిగాడు శ్రీధర్. రాబర్ట్ ఒక డాక్యుమెంట్ లాకర్లో పెట్టాడు. దాని గురించి వివరాలు మీకు చెప్తానన్నారు. మరెందుకు చెప్పలేదో? చెప్పకపోవడం గురించి విద్యాపతి చాలా ఆశాభంగం చెందాడని అతడి మొహం చెప్తోంది. సారీ, నాకేం తెలీదు అన్నాడు శ్రీధర్. అంతలో అతడికి చప్పున జ్ఞాపకం వచ్చింది ఎయిర్పోర్ట్లో రాబర్ట్ ఇచ్చిన కవర్ సంగతి. లోపలికి వెళ్లి వెతికాడు. కోటు జేబులో దొరికింది. దళసరి కవర్ అతికించి ఉంది. దానిమీద తులసి my dearest అని వ్రాసి ఉంది. తీసుకుని బయటకొచ్చి కుర్చీలో కూర్చున్నాడు. కవర్ చూడగానే విద్యాపతి ముఖం విప్పారింది. అంచు చింపి లోపల నుంచి ఓ కాగితాన్ని తీశాడు శ్రీధర్. దాంతోపాటు ఓ తాళం కూడా. బ్యాంక్ లాకర్ అది. ఉత్తరం చదవటం ప్రారంభించాడు. పూర్తయ్యేసరికి అతడి మొహం టెన్షన్తో ఎర్రబడింది. కుర్చీలోంచి లేచి పదండి వెళ్దాం అన్నాడు. విద్యాపతి మాట్లాడలేదు. ఇద్దరూ కారులో కూర్చున్నారు. 5 నిమిషాల్లో కారు బ్యాంకు చేరుకుంది. తాళం తీసుకుని విద్యాపతి లోపలికి వెళ్లాడు. శ్రీధర్ కారులోనే కూర్చొని ఉన్నాడు. బ్యాంక్ ఈవినింగ్ సెక్షన్ అవటం వల్ల అంత రష్గా లేదు. ఒకరో ఇద్దరో లోపలికి వెళ్తున్నారు. అతడు స్టీరింగ్ దగ్గర కూర్చొని ఉన్నాడు. 2 నిమిషాలు గడిచాయి. మళ్లీ కవర్లోని ఉత్తరాన్ని తీశాడు. సంధ్య వెలుగులో చదవటం ప్రారంభించాడు. డియర్ శ్రీధర్, నేను వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉత్తరాన్ని చదువుతావు నువ్వు. అదే నా ఉద్దేశం కూడా. మాటలు చెప్పలేని కొన్ని భావాల్ని ఉత్తరాలు చెప్తాయి. మోసం అనేది ఒక్కో పరిస్థితిలో ఒక్కో అర్థాన్ని ఇస్తుందని నా ఉద్దేశం. 5 రూపాయలకు కొని 10కి అమ్ముతున్నాం మనం. నిజానికి 6కే అమ్మేయొచ్చు.
అంటే J&J మోసం చేస్తుందన్నమాట. ఒక మోసం చేసే కంపెనీలో భాగస్థులం మనమందరం. ఈ మోసాన్నే పెద్ద ఎత్తులో చేద్దామన్న ఊహ నాకు కొద్దిగా వచ్చిన మాట నిజమే. కానీ నేను నువ్వనుకునేటంత దుర్మార్గుణ్ణి కాను శ్రీధర్. కష్టపడి సంపాదించిన 50 లక్షల్ని కేవలం నేను భారతీయుణ్ణి కాను అన్న కారణంగా ప్రభుత్వానికి అర్పించటం అంత సులభం కాదు. అందుకే నీకు ప్రపోజ్ చేశాను. ఏదో నీ నిజాయితీని పరీక్షించటానికి నేనిదంతా చేశాననుకోకు. అయితే నువ్వు కాదన్నావు. ఈ పని చేస్తే నీకు 2-3 లక్షలు లాభిస్తుందని నీకు తెలుసు. అంతేకాదు, నేను ఈ ప్రభుత్వాన్ని మోసం చేసినట్లే నువ్వు నన్ను మోసం చేయదలుచుకుంటే ఆ 50 లక్షల్ని సొంతం చేసుకోవచ్చని నీకు తెలుసు. అయినా కాదన్నావు. శ్రీధర్, ఒక చిన్న విషయం మనిషి మీద అత్యంత ప్రభావం చూపిస్తుందంటారు. కథ క్లైమాక్స్కి వెళ్ళిందని నేను పశ్చాత్తాపంతో కృంగిపోతున్నానని అనను. కాని ఆలోచించాను. ఏ 2 లక్షల ఆస్తికో వారసుడైన ఒక యువకుడు మరో 2 లక్షలు వచ్చి పడుతుంటే వద్దనగలిగే నిజాయితీ ఉన్నవాడైతే నేనేనా కోటీశ్వరుడనై ఉండి 50 లక్షల్ని కాదనలేనిది? చూద్దాం నిజాయితీ ఎంత సంతృప్తినిస్తుందో. ఈ ఆలోచనొచ్చాక మరిక ఆలోచన విరమించుకున్నాను. ఎవర్నీ నియమించలేదు. అర్థం పర్థం లేని రూల్స్ని పెట్టిన ఈ ప్రభుత్వానికి ఆస్తిని ఒప్పగించడం నాకిష్టం లేదు. అందుకే నా ఆస్తినంతటినీ క్రైస్తవ మిషనరీకి రాసిచ్చాను శ్రీధర్. 24 ఏళ్ల వయసులో ప్లేన్ ప్రమాదంలో నా కొడుకు కోడలు చనిపోయారు. ఒక్క మనవరాల్ని వదిలి. ఆ రోజు జ్ఞాపకం ఉందా నీకు? కోటయ్య చనిపోయిన రోజు. ఆ రోజే నా మనవరాలి 10వ సంవత్సరం పుట్టినరోజు. అందుకే ఫ్యాక్టరీకి నా దగ్గరికి వచ్చింది. ఆ రోజు జరిగిన సంఘటన జ్ఞాపకం వస్తే ఇప్పటికీ ఒళ్ళు గగ్గురు పొడుస్తోంది. నువ్వు గాని రక్షించకపోయి ఉంటే 10 ఏళ్లకే నా మనవరాలికి 100 ఏళ్లు నిండిపోయి ఉండేవి. నాకేం మిగిలి ఉండేది కాదు. నా రెండో మనవరాలు తులసి. తులసిని నేనెంత అభిమానిస్తానో నీకు తెలుసు. వెళ్తూ నీకు బహుమతిచ్చి వెళ్దామనుకున్నాను. కానీ ఇవ్వను. ఎందుకివ్వాలి? నాకు సాయం చేయని వాడికి బిజినెస్ is business. నీకివ్వను, నీ కూతురికిస్తాను. అదిప్పుడు కాదు, 10వ సంవత్సరం నిండిన పుట్టినరోజు నాడు ఏ రోజైతే నా మనవరాలు రక్షించబడిందో ఆ రోజున నీ కూతురికి ఆ బహుమతి లభిస్తుంది. ప్రభుత్వానికి వెళ్ళవలసింది నీ కూతురుకొస్తుంది. ఈ కవర్లో ఉన్న తాళంతో లాకర్లో ఉన్న పేపర్స్. కారు తలుపు చప్పుడవడంతో తలెత్తి చూశాడు. విద్యాపతి లోపలికొచ్చి కూర్చున్నాడు. చేతిలో స్టాంప్ పేపర్లున్నాయి. శ్రీధర్, అతడి కంఠం వణుకుతుంది. మీ కూతురు ఎంత అదృష్టవంతురాలో తెలుసా? ఎంత? స్టార్ట్ చేస్తూ అడిగాడు. కారు కదిలింది. 20 లక్షలు, 20 lakhs. అతడి చేతులు స్టీరింగ్ మీద బిగుసుకున్నాయి. అయినా కారు వేగాన్ని తగ్గించలేదు. 20 లక్షలు ఏదో బహుమతి అనుకున్నాను కానీ ఇంత అనుకోలేదు. అతడి గుండె వేగంగా కొట్టుకోసాగింది. జరిగిందంతా నిజమే అన్న నమ్మకం ఇప్పుడిప్పుడే కలుగుతోంది. తనలో తనే నవ్వుకొని తులసి డార్లింగ్ అనుకున్నాడు ప్రేమగా.
కారు వేగంగా సాగిపోతోంది. దూరంగా ఎక్కడో ఒక తీతూ పిట్ట అరుస్తూనే ఉంది. చాలా అదృష్టం, చాలా అన్నాడు విద్యాపతి. మనిషికి అదృష్టం డబ్బుతోనే వస్తుందా? విద్యాపతి ఈ ప్రశ్నకి కొంచెం దెబ్బతిని, డబ్బు చేయంది ఏముంది ఈ ప్రపంచంలో అన్నాడు. శ్రీధర్ మాట్లాడలేదు. విద్యాపతి మళ్లీ చేతిలో ఉన్న పేపర్స్ చూడటం ప్రారంభించాడు. కారు వేగంగా సాగిపోతుంది. ఇంకా ఏం రాశారు? నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ శ్రీధర్ అడిగాడు. దాదాపు 35 లక్షలు క్రైస్తవ మిషనరీలకు వెళ్తుంది అని ఆగి మళ్లీ తనే, ఒకవేళ ఆయనే గాని తనతో పాటు ఈ ఆస్తంతా తీసుకుపోదామనుకుంటే 5-6 లక్షల కన్నా ఎక్కువ ఉండేది కాదేమో, ట్యాక్సులు పోను అన్నారు. ఈ 20 లక్షలు తులసికి రావాల్సిన 20 లక్షలు ఆమెకి 10వ సంవత్సరం వచ్చే వరకు బ్యాంకులో ఉంచబడుతుంది. దీనిమీద వచ్చే వడ్డీ ఒక శరణాలయానికి చెందుతుంది. సరిగ్గా ఆమె 10వ పుట్టినరోజు నాడు అది ఫిక్స్డ్ డిపాజిట్ రసీదు ఆమెకి అందజేయబడుతుంది. ఆపై 8 సంవత్సరాలకు ఫిక్స్డ్ డిపాజిట్ ఆమె కోస్తున్న కేక్ పక్కన ఆ డిపాజిట్ రిసీట్ ఉంచాలట. తాతయ్య ఇచ్చిన ప్రెజెంటేషన్ అని ఇవ్వాలట. చాలా సెంటిమెంటల్ ఫెలోలా ఉన్నాడు. ఆయన ఎంత బిజినెస్ మ్యానో తెలిసిన శ్రీధర్ మాట్లాడలేదు. విద్యాపతి లాయర్ కాబట్టి కాగితాలు క్షుణ్ణంగా వివరంగా చదివాడు. లాయర్లెప్పుడు కీడే శంకిస్తారు. లిటిగేషన్ ఎక్కడుందా అని ఆలోచిస్తారు. 10వ సంవత్సరం వచ్చాక ఈ ఆస్తి తులసికి దక్కుతుంది, రాకపోతే? అతను చదవటం మొదలుపెట్టాడు. చివరి పేజీలో దొరికింది అతడికి కావలసిన జవాబు. 10వ సంవత్సరంలోపు తులసికి ఏదైనా ప్రమాదం జరిగితే ఈ ఆస్తి అంతా శ్రీకృష్ణ అనాథ బాలికల శరణాలయానికి చెందుతుంది. అతనికి ఆ పేరు చాలా వింతగా అనిపించింది. శ్రీకృష్ణ అనాథ బాలికల శరణాలయం. ఆ విషయం శ్రీధర్కి చెప్పాడు. అతడికి నవ్వొచ్చింది. రాబర్ట్కి తన మీద కోపం తగ్గలేదన్నమాట. 10వ సంవత్సరం వరకు ఒక శరణాలయానికి, తరువాత ఆమె పేరు మీద ఒక బ్యాంకులో, ఆ తరువాత తన కూతురు మేజర్ అయ్యాక ఆమెకే డైరెక్ట్గా, అంటే అందులో తన ప్రమేయం ఏమీ ఉండకుండా చేశాడన్నమాట. ఆయన ఓ విషయం మర్చిపోయినందుకు అతడికి నవ్వొచ్చింది. తనకి తులసి ఒక్కతే కూతురు. తులసి కోసం కాకపోతే తనింత సంపాదించడం అనవసరం. ఎలాగో తనదంతా తులసికే దక్కుతుంది. అతడు ఈ ఆలోచనల్లో ఉండగానే కారు ఇంటి కాంపౌండ్లో ప్రవేశించి పోర్టికోలో ఆగింది. లోపల నుంచి శారద పరిగెత్తుకు వచ్చింది. ఆమె మొహం దిగులుతో వాడిపోయి ఉంది. ఏమండి, తులసి ఇంకా స్కూల్ నుంచి రాలేదండి, అక్కడ కూడా లేదట అని ఏడుస్తుంది. అతడు నిశ్చేష్టుడయ్యాడు. ఇంతకీ తులసికి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది? ఎవరు తీసుకెళ్లారు? ఆ తర్వాత తులసికి ఏం జరగబోతోంది?
తులసీదళంలో ప్రవేశించిన తులసి ఇక నుంచి స్టోరీని ఎలాంటి మలుపులు తిప్పుతోంది, ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ తప్పకుండా వినాల్సిందే. ప్రస్తుతం రేపు మట్టుకు వెన్నెల్లో ఆడపిల్ల రొమాంటిక్ లవ్ స్టోరీని విని ఎంజాయ్ చేయండి. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Akarsha Entertainments. మీకు ఒకవేళ ఏదైనా నవల వినాలని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో మీరు వినాలనుకునే నవల పేరుని మీరు చెప్తే తప్పకుండా ఆ నవలను కూడా మీకు వినిపిస్తాను. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care and have a nice day.